జిహెచ్ఎంసి పునర్విభజనలో మల్కాజిగిరి డివిజన్ను రెండు భాగాలుగా చేసి వాటికి బలరాం నగర్, సఫిల్గూడ పేర్లు ఇవ్వడాన్ని నేరేడ్మెట్ స్థానికులు తీవ్రంగా వ్యతిరేకించారు. బలరాం నగర్ పేరును తొలగించి నేరేడ్మెట్ డివిజన్గా మార్చాలని, రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో నేరేడ్మెట్ వాసులకు టికెట్ కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నేరేడ్మెట్ గ్రామ పెద్దలు, స్థానికులు పాల్గొన్నారు.
లక్ష్మణ్ తర్వాత మిర్జాపూర్ ఏరియా ప్రాంతంలో
అందరికీ నమస్తే. నా పేరు శ్రీకాంత్ ముదిరాజ్, సీనియర్ కాంగ్రెస్ లీడర్, ఓల్డ్ నేరేడ్మెట్ నుంచి. అయితే ఈరోజు ఏదైతే జిహెచ్ఎంసీ ఎలక్షన్ సందర్భంగా డీలిమిటేషన్ జరిగిందో, ఈ డీలి డీలిమిటేషన్లో మా నేరేడ్మెట్ గ్రామాన్ని విడదీయడం జరిగింది. ఈ నేరేడ్మెట్ గ్రామానికి కోరుకుంటున్నాం. అలాగే ఇటు విషయమై మా హనుమంతన్న గారికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అన్నగారితో చెప్పి కూడా మేము ఇది సపరేట్ చేయించుకుంటాం, మా ఇది మాది మా నేరేడ్మెట్ డివిజన్ మేము చేయించుకుంటామని తెలియజేసుకుంటున్నాం.
పక్ష సమావేశానికి విచ్చేసినటువంటి అన్ని పార్టీ రాజకీయ నాయకులు మరియు గ్రామ పెద్దలకు అందరికీ కూడా మీడియా పూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు సమావేశం కావడానికి కారణం ఏంటంటే, మా యొక్క నేరేడ్మెట్ గ్రామం ఒకటి దాన్ని మాకు సంబంధం లేని ఏరియాకు నేరేడ్మెట్ సంబంధం లేని ఏరియాకు నేరేడ్మెట్ పేరు పెట్టి ఇక్కడ నేరేడ్మెట్ అసలు గ్రామం ఏదైతే వస్తుందో దాన్ని రెండుగా డివైడ్ చేయడము ఇది చాలా బాధాకరము. ఇది తెలిసి చేసిరో తెలియక చేసిరో ఈ అధికారులు దీన్ని పునరుద్ధ
ఈరోజు మరి మన గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ డీలిమిటేషన్ భాగంలో భాగంగా మరి గతంలో ఈ యొక్క నేరేడ్మెట్ ప్రాంతం మన మల్కాజ్గిరి డివిజన్ పరిధిలో గత నేరేడ్మెట్ కేటాయించి నేరేడ్మెట్ పేరుతో ఉన్న నేరేడ్మెట్ డివిజన్ ఆర్కేపురం పేరుతో చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఓకే,
మూడు ఊళ్ళ అధ్యక్షులు నేను.
నమస్తే.
ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైనా సరే మనమందరం ఏకమైన నేరేడ్మెట్ల.